తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వారికి రేపు యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఒక గుంట నుంచి మొదలుకొని మనకి 10 గుంటల నుంచి మొదలుకొని 6 ఎకరాలు వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో రేపు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 60-65 లక్షల మంది రైతన్నల ఖాతాలలో దాదాపు మనకైతే 3,000 కోట్ల రూపాయల నిధుల్ని విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక ఎట్టకేలకు రేపు పంపిణీ చేయబోతున్నటువంటి rythu Bharosa డబ్బులు అనేది ఎవరికి ఏ జిల్లాలలో ముందుగా జమ కాబోతున్నాయో అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతులకు మొన్న పంపిణీ చేసినటువంటి వానాకాల రైతు భరోసా డబ్బులు అయితే జమ కాలేదు. వారికి పెండింగ్ rythu Bharosa డబ్బుల కిందిగా 6,000 రూపాయలు ఎకరానికి చొప్పున అయితే జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక రెండు అప్డేట్స్ చేయించుకుంటే డబ్బులు పడని వాడికి ఈ వానాకాల రైతు భరోసా డబ్బులు కూడా పడడం అయితే జరుగుతుంది. ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం సమ్మాన్ నిధి 21వ విడత కింద 2,000 రూపాయలు కూడా మన కేంద్ర ప్రభుత్వం దీపావళి పండుగ కానుకగా 2,000 రూపాయలు రిలీజ్ చేస్తే, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా దీపావళి పండుగ కానుకగానే యాసంగి రైతు భరోసా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythu Bharosa డబ్బులు విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయల నిధులు మన రైతన్నల ఖాతాలలో జమ చేయనున్నట్లు సమాచారం. ఇక పెండింగ్ రైతు భరోసా వానాకాలం డబ్బులైనా, ఇప్పుడు పంపిణీ చేయబోతున్నటువంటి యాసంగి రైతు భరోసా డబ్బులైనా, ఇక పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం నుంచి 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులైనా అందరికంటే ముందుగా మీ జిల్లాలలో మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీరైతే కేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేసుకోండి. అదేవిధంగా మొదటిగా ఏ ఏ జిల్లాలలో ఈ డబ్బులు అనేది జమ కాబోతున్నాయో తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తప్పకుండా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. తప్పకుండా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతన్నలకి అదిరిపోయే దీపావళి పండుగ కానుకగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం సమ్మాన్ నిధి 21వ విడత కింద 2,000 రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythu Bharosa నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి పెండింగ్ పిఎం కిసాన్ డబ్బులు ఇప్పుడు పిఎం కిసాన్ 21వ విడత కింద డబ్బుల్ని రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రెండు పథకాల కింద డబ్బులు రైతన్నల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి నవంబర్ నెల మొదటి వారంలో లేదంటే ఈ అక్టోబర్ నెల 23 24వ తారీఖు నుంచి అయితే ఈ డబ్బులను విడుదల చేసే కార్యక్రమంలో మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే కసరత్తులు అనేది ముమ్మరం అయితే చేయడం అయితే జరిగిందంట. ఇక ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతు భరోసా డబ్బులు, కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ 21వ విడత, అదేవిధంగా పెండింగ్ పిఎం కిసాన్ డబ్బులు వచ్చేసి మనకి అక్టోబర్ నెలలో రిలీజ్ చేసే అవకాశాలు అయితే దాదాపు 99% అయితే ఉన్నాయని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా KYC updates, NPCI link updates అనేది మీరు చేయించుకొని అయితే ఉండండి. సో ఎవరైతే అప్డేట్స్ చేయించుకొని మనకైతే అప్ టు డేట్ ఎవరైతే ఉంటారో మరలా ఈసారి సో వారికి మాత్రమే పెండింగ్ పిఎం కిసాన్ డబ్బులైనా, పెండింగ్ వానకాల డబ్బులైనా, యాసంగి రైతు భరోసా డబ్బులైనా, 21వ విడత 2000 రూపాయల డబ్బులైనా బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేయనున్నట్లు సమాచారం. సో ఇక అప్డేట్ చేయించుకొని రెడీగా ఉన్నట్లయితే డబ్బులు విడుదల చేసినప్పుడు ఈ నెల ఆఖరులో అయినా నవంబర్ నెల మొదటి వారంలోనైనా మీకైతే జమ చేయడానికి అవకాశాలు అయితే ఉంటాయి. అందరికంటే ముందుగా జమ అవుతాయి. ఇక ఈరోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.